Hi friends, good morning. పొద్దు పొద్దుగాలనే మళ్ళీ వచ్చినాం. సో అందరికీ హ్యాపీ సండే. మరి రమ్య, ఇలా సండే మరి మొత్తం సిలిండర్ కాడ సప్పుడు బాగా పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు స్పెషల్ ఏంటి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మాదేంటి స్పెషల్ అంటారా, చూడండి,
ఏంటిది స్పెషల్ ఏంటిది మరి చెప్పు కదా మా సబ్స్క్రైబర్లకి.
Mutton curry.
Wow, మొత్తం రోస్ట్ చేస్తున్నావు కదా, రోస్ట్ ఫ్రై చేస్తుంది రమ్య.
దగ్గరికి
సో పొద్దు పొద్దుగాలనే మా రమ్య మటన్ వండుతుంది. Wow super. Ramya, మరి అది నీళ్ళు పోతావా చుక్కనా?
నీళ్ళు పోయా ఇంతే ఇక.
చుక్కనేనా? సో మొత్తానికైతే మా రమ్య సండే రోజు మటన్ సుక్క కొడుతుంది.
నాలుగు పూటలు తినేది ఒక్క పూట తిన్నా సరే తృప్తిగా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్?
అంతేనా? కా కాదు, ఇప్పుడు మన బచ్చాలు ఎటు తానం లేదు బోనం లేదు ఇవాళ సండే ఎక్కడో అక్కడ కథం జంప్ అయ్యారు.
నాకైతే అట్లనే ఇష్టం. ఫుల్ ఎంజాయ్ సండే కదా.
ఇక తినే టైంకు ఆకలి దానికి ఉరికొస్తారు. రమ్య
హాయ్.
చెప్పు, ఇంకా అలా ఏమేమి వేసినావు మరి మటన్లా?
ఇక మటన్ అయితే వండినా
అవతడు అది ఉడకక ముందు చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది, మరి ఉడికితే ఇంకా మాత్రం మంచులు రాలిపోతాయి.
అంతే అంటావా? చూస్తారా ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది మేమైతే మటన్ వండక. చాలా మంచిది కదా ఆరోగ్యానికి, చికెన్ కన్నా మటనే మంచిది అంటారు.
మళ్ళా ఇప్పుడు
ఇక ఈరోజు సండే కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారని మా శ్రీవారు అయితే మటన్ తీసుకొచ్చిండ్రు.
ఇక ఈసారి పిల్లలకు మటన్ తోటి తినిపిద్దామని చెప్పేసి తీసుకొచ్చిన. సో వాళ్ళకు కూడా పాపం చాలా ఇష్టం మటన్ అంటే. ఇక ఊరికే చికెన్ తినుడేనా పాపం వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. అయిపోయిందా మరి?
వాటర్ కూడా ఎక్కువేం పోయాలి, ఒక దగ్గర ఆపితే సరిపోతుంది
అంతే నీళ్ళు పోయి అది సరిపోతుందా? ఇక పొలాలు నచ్చుడు ఆలస్యమంటావా?
అంతే.
మరి వాళ్ళు తానం పని చేసి ఎక్కడ కదా అవతల పడ్డారు, వాళ్ళు ఏ టైంకి వస్తారేమో.
ఆడుకుంటుండ్రు పోనీ ఇక పాపం ప్రొద్దున్నే చలికి లేపి స్నానం చేపించి తిని తినకనే స్కూల్కి పంపించడం అవుతుంది. ఇక ఈ రోజు అయితే సండే కదా, ఈ ఒక్క రోజన్నా ఎంజాయ్ చేయనిద్దాం.
అమ్మ చిన్నోడు వచ్చిండుగా, ఆ నీళ్ళు తోడుకుంటుండు.
వచ్చిందా
అగో ఫ్రెండ్స్, మా చిన్నోడు నీళ్ళు తోడుకుంటుండు. జల్ది కానీ ఆడ మటన్ రా,
తాగినాయా నీళ్ళు?
మటన్ రాడైందిరా చిన్ను, నీకోసం చూస్తున్నాం. అన్న ఎటువంటి?
ఎటు పోయినావు ఇవరిదాకా? తాగినాయా?
అయ్యో నీళ్ళు నువ్వే తోడుకుంటున్నావారా?
ఎండ కొన్ని పోతా.
జల్లి జల్లి తాను చెప్తే
ఎంత ఎండ వేసినా కానీ చలి మాత్రం పోతలేదు.
పాపం ఉడికి నీళ్ళు నువ్వే తోడుకున్నావా?
తడుతున్నావా? పెట్టు.
వేడి నీళ్ళు నువ్వు తోడుకోవద్దు, అడగాల విన్నావా?
కాలుతుంది చేతు చిన్ను.
సరేనా? మమ్మీకి అడగాలి నీళ్ళు తోడమని. చేస్తావు తాను?
చిన్న బకెట్ తీసుకొచ్చి అన్న పోతా.
మా చిన్నోడు స్నానం చేస్తాడు, ఇక ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అవుతాడు. ఉడికి నీళ్ళు చిన్ను. ఇక ఫ్రెండ్స్, మొన్న ఏది కార్తీక పౌర్ణమి రోజు మా రమ్య తులసి పూజ చేసింది. చూసారు, ఇంకా తీసేయలేదు. అంటే కనీసం వారం గడాలగా రమ్య? వారమే వారం అయితే అప్పుడు పందిరి తీసేయాలక.
ఉండను ఉండనని ఉంచిన.
ఫ్రెండ్స్ ఇక మా మళ్ళీ
చాలా మంది మమ్మల్ని అయితే హోమ్ టూర్ చేయండి అక్క.
అడుగుతుండు. ఇక
చేయాలి ఒకరోజు హోమ్ టూరు.
చేస్తాం కంపల్సరీ, చేద్దామంటే వీలేదు లేదు. ఇక మా చెట్టు చూసిరా, ఇది మొన్ననే కోసేసినాం.
రమ్య మన
మళ్ళీ ఇగో ఇన్ని పువ్వులు, ఎంత అంటే మంచిగా తొందర వస్తుంది ఇది చెట్టు అయితే.
చలికి ఇంకా బాగా
బాగా ఎంత చలి పెడితే అంత జిబ్కపోతుంది అన్నట్టు. కానీ సాయంత్రం ప్రొద్దున లేచి ఆకిట్లా చూసేసరికి అయితే ఇగో సంచెడు తుక్కెళ్తుంది.
మొత్తం పూలు పడతాయి. ఇక ఇట్లా ఇది ఊడ్చేసింది కానీ నువ్వు పడ్డాయి కదా
ఇంకే నూతిలో కూడా పడుతున్నాయి. పడ్డాయి,
ఆల్రెడీ. నేను మొన్న తీసేసిన.
తీసేసిన.
సో ఫ్రెండ్స్ మా మల్లె చెట్టు అయితే చూడండి ఎంత మంచిగా పువ్వులు వికసించినాయో.
ఇంటికి మంచిగా స్టైల్గా సోగ్గా మంచిగా కనబడుతుందని పెడితే మాత్రం మస్తు పని పెడుతుంది ఈ చెట్టు. అయినా కానీ ఓపికతోని దీన్ని అయితే పెంచుతున్నా.
ఆగు మన చిక్కుడు ఎట్టావు రమ్య, చిక్కుడు వేయాలి తెంపుతలేదేంది?
చిక్కుడు చెట్టు గురించి ఇంకా చెప్తున్నావు నువ్వు,
ఇది చిక్కుడు అయితే నాకు ఇట్లా అయింది ఏంది మరి?
గట్ల ఎందుకు అయింది నీకు తెలియదా?
నాకేం నువ్వే మేకలు ఇడిసబెట్టినావు.
నీళ్ళు వద్దు
మళ్ళీ ఇది అర్షిదానికా? ఆగో ఒకళ్ళకి స్నానంగా నీళ్ళు తోడంగానే ఒకళ్ళకి మళ్ళీ రెడీ నీళ్ళు. సెలవు ఉన్నాయట చిన్నుకు.
చల్లటి నీళ్ళు పోసుకోకు. చూస్తారా ఫ్రెండ్స్, ఇగో చిక్కుడు చెట్టు అయితే మొత్తం మంచిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత మా శ్రీవారు ఏం చేసిందంటే మా మేకను తీసుకొచ్చి ఇక్కడ కట్టేసి అదేం చేసిందంటే ఆ మేత తినుడే కాదు, ఈ చిక్కుడు చెట్టును కూడా అది ఎంత అవుతుందో రెండు కాళ్ళేసి అందుకొని మరి ఇగో ఇది మొత్తం బరిగే బరిగే చేసింది.
ఏం చేయాలి, నేను కింద మెత్తది అనుకున్నా కానీ అది ఇంత మీకు ఎక్కుతుంది అనుకోలేను.
కానీ ఈ టైంకి మాత్రం మంచిగా చిక్కుడుకాయలు కాసే టైమే. ఇగో పూత పట్టింది, చీడొచ్చినట్టుంది చెట్టుక,
పూర్తయింది, ఖాతా కూడా వచ్చింది కానీ ఇక చెట్టు మొత్తం బరిగా బరిగా అయిపోయింది. ఇది గింతే ఇక, ఇది సర్వీస్ చీడు ఉన్నది ప్లస్ ఇది గింతే ఇక, నేను చిక్కుడు వెళ్ళదు ఇక.
చీడ కూడా ఉన్నట్టుందిగా అంతే అంటావా?
అంత ఏర్లను కొరికేసినా కదా, ఇక కొరికేసింది
మళ్ళీ ఖాళీ ప్లేస్ అంతా మళ్ళీ కొంకతో తవ్వేసి విత్తనాలు పెట్టాలనుకుంటున్నాం. ఇక చూడాలి విత్తనాలు కొంచెం ట్రై చేయాలి ఇక.
అంతే అంటావా? అవి పెట్టాలా మళ్ళా ఇప్పుడు ఎండాకాలం వరకు నాకు వస్తాయి కదా. సో మొత్తానికైతే మనం లాగిదా ఎలా రమ్య?
ఇట్లా ఉంటాయి.
చిన్నోడు సాలేయారా నీళ్ళు?
మేక మేక లేచిందా లేదా పాపం?
ఆగో దాన్ని దానికి ఆల్రెడీ కంచె తయారు చేసినాం, ఇది ఊరికే ఆగమాగం చెట్లు తింటుందని చెప్పి. ఉన్నదా లేదా మేక? ఆగో నేను ఇస పెట్టాలి ఇక బయటకి.
చూస్తారా ఫ్రెండ్స్, మా మేకనైతే ఊకి కట్టు మిన్నే ఉంచుడవుతుందని ఇగో నేను మా శ్రీవారు అయితే ఐడియా చేసి ఇగో తడకతోని దీనికైతే ఒక రూమ్ లాగా రెడీ చేసినాం.
ఒక రూమ్.
ఎట్లుందో చూడు. అగో మా చిన్నోడైతే ఎచ్చగా ఉన్నాడు. అగో ఇగో ఇక్కడ ఇక్కడ
చిన్నోడేడి అగో ఉన్నదా లేదా? ఎటు ఆగో
పాపం ఎంతసేపు నిలబడాలంటే చాలా ఇబ్బంది కదా, అందుకే అర్థం చేసుకొని ఇగో ఇంట్లోనే మేక వేసినా కానీ మేకని ఇంట్లో ఉంచినా కానీ ఏం దాన్ని ఫ్రీగా తిరుగుతుంది. మళ్ళీ చిన్నోనికి కూడా ఊకే గేట్ తీసినప్పుడు అలా కుక్కలు వస్తాయో ఏమో అని ఊకే టెన్షన్.
అదొక రంది మళ్ళా, అదొక రంది.
ఎటన్నా పోదామన్నా కానీ అస్సలు ఇక దీని ఇంటి మీదనే పానం అన్నట్టు అయిపోతుంది. దీన్ని ఎక్కడ ఉంచరాదు. మళ్ళీ తల్లి దగ్గర నుంచి పిల్లని రూమ్లో ఇంట్లో ఉంచి పోదామంటే ఈ మేకనేమో కొంచెం పిల్ల కనబడకపోగానే అరిచే అరుస్తుంది.
ఆ పిల్లనేమో మూలల పొన్నమంటది, మళ్ళీ పిల్లని తీసుకొచ్చి మేక దగ్గర పెట్టాలా, ఇంత కష్టం.
మరి పోనీ ఎట్లయితే దాన్ని నాకు రూమ్ తయారు చేసినాం కదా.
అది అట్లా ఉంది చూస్తురా. ఇక గంతులు వేస్తుంది ఈ రూమ్లో మాత్రం, ఎంత హ్యాపీగా అంటే అగో చూడండి.
కానీ రమ్య ఇప్పుడు కొంచెం పిడిసట్టల బయట పాపం కట్టేసినట్టయితే లోపల బయట తీసుకపోతా
బయటకు తీసుకుపోయా మేతకు ఇవాళ అయితే నేను తీసుకుపోను, నిన్నంటే నేను మేతకొచ్చిన కానీ ఇక ఈరోజు మాత్రం నీదే డ్యూటీ.
నేను మరి బండి ఇస్తావేంది?
బండి కట్టి పెట్టుకుంటే ఏమవుతుంది, ఇక మొత్తం కోళ్ళు ఏరినాయి.
తీసేయాలి ఇక. సో మొత్తానికైతే మన వ్లాగ్ ఇది. కోళ్ళు ఇడిసపెట్టినావా లేదా?
ఇట్లా పెట్టిన గుడ్డు పెడుతుంది ఒక కోడి, చూస్తున్నా కానీ ఇంకా రానే వస్తుంది.
అది ఇప్పుడు ఇంకా టైం పడుతుంది.
ఇంకా అంటావా?
ఇంకా
అయ్యో కూర మాడిపోయింది,
అయ్యో ఉన్నా అయిపోయిందా కూర మరి?
ముచ్చట్ల పడి మర్చిపోయినా.
అయ్యో ఒకసారి కలుపు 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 రమ్య కలుపు. అరే అడగంటుతుంది నీ అంటేనా?
ఏ అంటలే
చూసినావా ముచ్చట్ల పడే మరి రమ్య కూర అంతా గంగన పెడుతుండే కొద్దిగా అయితే.
నవ్వు.
ఉన్నా నోట్ల మనం అన్నట్టు ఎత్తుంటే కొద్దిగా అయితే
ఏ గుర్తుంది కానీ కొంచెం ముంబగిలని దగ్గర దాకా రానని
అంతేనా? ఓకే మొత్తానికైతే మటన్ రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా స్నానం చేస్తారు. ఇక మా బాబా కూడా వచ్చి చేస్తే కథం అయిపోతుంది.
స్నానం చేస్తారు. చూస్తురా ఫ్రెండ్స్ ఎట్లా వండినో.
వావ్
నేను మాత్రం వంటలు చేయడంలో చాలా ఫాస్ట్. ఎంత టేస్టీగా వండుతా అంటే చెప్పవు, నా నా గురించి కూడా నేనే చెప్పుకున్నా, నువ్వు చెప్పు కదా.
నువ్వు ఇక నేను చెప్పాలనా? సో ఫ్రెండ్స్ మా రమ్య అయితే
అంటే నేను వండింది రోజు తింటలేవా నువ్వు?
మరి అందుకే కదా మంచిగా లేకపోతే చెప్తా, మంచిగా ఉంటుంది కాబట్టి ఎందుకు ఎప్పుడు ఏ లేదు మంచిగా వండుతావు నువ్వైతే, వంటలు మంచిగా చేస్తావు.
గట్లనా, మీది కూడా అట్లా అంటున్నావు ఏంది?
సో ఫ్రెండ్స్ మా రమ్య అయితే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వంటలు చాలా బాగా చేస్తుంది. పప్పుతోడైనా సరే ఏలు కొరుక్కోవాల్సిందే. ఆగు ఇవి ఎప్పుడు వండుతావు?
కాకరకాయలు రేపు సోమవారం ఒక్క పొద్దు కదా నాకు,
ఇప్పుడు అది రేపు పప్పు రేపటికి ఒకపోతే మళ్ళీ స్కూళ్ళకి కూడా పని చేస్తాయి,
తెంపి ఉంచిన ఆల్రెడీ ముదిరిపోతున్నాయి. మళ్ళీ కాకరకాయలు ఏంటంటే చెట్టు మీద తొందరగా పండిపోతాయి, అందుకే ఇక పండకుండానే తెంపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలని తెంపి ఉంచేసిన.
అన్నీ పోతాయి. ఓకే వావ్ ఖరాబ్ కాకుండా ఇక.
ఓకేనా మరి ఈరోజు ముచ్చట ఇది.
ఓకే మరి
మీది ఏమేమి కూరలో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. సండే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయండి, ఓకేనా? పని రోజు ఉంటుంది కదా.
okay bye bye bye.
Bye bye చెప్పవు.
Okay మరి.